చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
అందుకోసమే నేను కూడా ఎదురు చూస్తున్నాను. మీరంతా ఎంత ఆసక్తిగా ఉన్నారో ఒక తల్లిగా నేను అంతకంటే ఎక్కువ ఆసక్తితో ఉన్నాను అంటున్నారు renu desai. తన కుమారుడు akira nandan cinema రంగ ప్రవేశానికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లోని వ్యక్తమవుతున్నటువంటి ఆసక్తిని ఆమె గ్రహించి renu desai తాజాగా తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించారు. పర్యటించిన సందర్భంగా ఆమె ఈ ప్రశ్నల్ని మీడియా నుంచి ఎదుర్కొన్నారు. ఎప్పుడు akira nandan cinema రంగ ప్రవేశం చేస్తారు, ఆయన నటుడు అవుతారా లేదంటే, నటుడు అవ్వాలనేటటువంటి కోరికే తనకి ఉంది, అయితే ఖచ్చితంగా మంచి నటుడు అవుతాడని మాత్రం చెప్పగలను. తాను కూడా ఎంతో ఆసక్తిగా akira nandan హీరోగా చూడాలి అని కోరుకుంటున్నానంటూ renu desai అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ ఇద్దరు అంటే సింగిల్ పేరెంట్గా ఏమే ఇద్దరిని అంటే కుమార్తెని కుమారుడిని పెంచి పెద్ద చేసిన తర్వాత మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో వివిధ అంశాల మీద అంటే ఇక్కడ ఉండేటటువంటి బాండేజ్ తాను ఇక్కడి ప్రాంతానికి చెందిన వ్యక్తిగానే భావించుకుంటూ ఉంటానని ఆమె అభిప్రాయాన్ని వ్యక్తం చేయడమే కాకుండా ఐశ్వర్య అనేటటువంటి ఒక బ్రాండ్ రైస్ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడము, తర్వాత విస్తృతంగా పర్యటనలు చేయడము చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి పర్యటనలో తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు మెగా ఫ్యామిలీ అంటే ఇప్పటికి చూస్తే కనుక చిరంజీవి తరానికి చెందినటువంటి వాళ్ళే కాకుండా చిరంజీవి తర్వాత తరానికి చెందినటువంటి రామ్ చరణ్ రంగప్రవేశం చేశారు. తర్వాత నాగబాబు కొడుకైనటువంటి వరుణ్ తేజ్ రంగప్రవేశం చేశారు సినిమా రంగంలో. ఇక మెగా ఫ్యామిలీలో చూస్తే ఇంకా మేనల్లుళ్ళకి సంఖ్య చెప్పక్కర్లేదు, బన్నీ, అల్లు అర్జున్, వీళ్ళ ధరమ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ వీళ్ళందరూ చాలామంది ఆ కుటుంబానికి సంబంధించి రంగప్రవేశం చేశారు. ఇక్కడ నెక్స్ట్ జనరేషన్లో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం అయితే Pawan Kalyan, deputy chief minister అయినటువంటి పవన్ కళ్యాణ్ కుమారుడు అయినటువంటి akira nandan ఎప్పుడు సినిమాల్లోకి వస్తాడనే ఆసక్తి ఆ అభిమానుల్లో వ్యక్తమవుతుంది. దీని మీద గడిచినటువంటి రెండేళ్లుగా చర్చ సాగుతుంది. అయితే సినిమా రంగానికి రావడం ఖాయము, ఎప్పుడు వస్తాడనేది మాత్రం స్పెసిఫిక్గా చెప్పలేకపోయినప్పటికీ ఆయన రావడం ఖాయం, దానికోసం తాను ఎదురు చూస్తున్నానని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తానంటూ renu desai ఈ విషయాన్ని ధృవీకరించారు. అదే సమయంలో తన కుమార్తె అయినటువంటి ఆద్య పేరిట ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేశాను. ఆ ఫౌండేషన్ అనేటటువంటిది మూగజీవులు అంటే యానిమల్స్కి సంబంధించి సంరక్షణ, వాటికి సంబంధించినటువంటి బాధ్యత చేయడము, ప్రజల్లో అవగాహన కల్పించడము లక్ష్యంగా ఆ ఫౌండేషన్ కృషి చేస్తుందని, దాంట్లో తాను భాగస్వామిని అవుతున్నానని చెప్పారు. సినిమా రంగంలో మళ్ళీ రీఎంట్రీ అందామా లేదంటే వేరే అందామా, మూడు సినిమాల్లో తాను యాక్ట్ చేస్తున్నానని చెప్పారు. అదే సమయంలో కమర్షియల్ వెంచర్స్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నట్లుగానే ఆమె తెలిపారు. తర్వాత ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి అభిమానాన్ని వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణ అని ఎందుకంటారు అని, తర్వాత అదే సమయంలో వరి, అరటి, కొబ్బరి ఈ తోటలతోటి ఈ ప్రాంతంలో చూస్తే ఏ రకమైనటువంటి సినిమా రంగాన్ని అభివృద్ధి చెందడానికి సినిమా పరిశ్రమకు అవసరమైనటువంటి అన్ని వనరులు ఉన్నాయి అంటూ తనకి సంబంధించి ఒక ఇంట్రెస్ట్ని కూడా చూపించారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర ప్రాంతంలో సినీ పరిశ్రమ అభివృద్ధికి చర్యలు తీసుకుంటుంది. దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అవసరమైతే తను ఆ పాత్ర పోషించేందుకు సిద్ధంగా ఉన్నాను అనేటటువంటి భావనను వ్యక్తం చేసే విధంగా పరోక్షంగా renu desai వ్యాఖ్యలు చేశారు. ఓవరాల్గా అయితే ఈ ప్రాంతంలో పర్యటిస్తూ ఉండటానికి భవిష్యత్తులో అంటూ ఆ సూచనలు తెలిపారు. ఇప్పటికే ఆమె సోషల్ యాక్టివిటీతో పాటు స్పిరిచువల్ యాక్టివిటీని కూడా చాలా ఆసక్తిగా పాల్గొంటున్నారు. తాజాగా తన కుటుంబంతో కలిసి కాశీలో పర్యటించి వచ్చారు. అవి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. కాశీలో akira nandan, ఈమె ఆద్య ఉన్నటువంటి చిత్రాలు, ఆ పర్యటనకు విశేషాలన్నీ చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. తర్వాత చూస్తే కనుక భగవద్గీత యూనివర్సిటీ దేశంలోనే మొట్టమొదటిసారిగా పెట్టాలనుకుంటున్నటువంటి గీతా యూనివర్సిటీకి ఈమె ప్రధానమైనటువంటి ప్రచారకర్తగా ఉన్నారు. ఓవరాల్గా చూస్తే కనుక ఒకవైపు స్పిరిచువాలిటీ, మరోవైపు సినిమా రంగము, ఇంకోవైపు సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ తోటి చాలా బిజీ బిజీ షెడ్యూల్తో ఉన్నటువంటి renu desai ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల పట్ల, ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి పట్ల ఆసక్తి వ్యక్తం చేయడం అనేది మీడియా వర్గాల్లోని అదే సమయంలో సినీ పరిశ్రమలోని పెద్ద ఎత్తున చర్చనీయమవుతోంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.